విద్యాభివృద్ధిపై ప్రత్యేక దృష్టి స్థానిక శాసనసభ్యులు శ్రీ పవార్ రామారావు పటేల్ గారు నియోజకవర్గంలో విద్యారంగం అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించినట్లు స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. భైంసా పట్టణంలోని అనసూయ పవర్ నగర్లో మన ఊరు మనబడి కార్యక్రమంలో 61 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల భవనాన్ని ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు పల్మికర్ శ్రీనివాస్ సేవలు అభినందనీయమన్నారు. 12 మంది విద్యార్థుల నుంచి 250 మంది విద్యార్థుల సంఖ్య పెంచడంలో 10 సంవత్సరాల పాటు శ్రమించడం గొప్ప విషయమని అన్నారు.
పిల్లలు స్కూల్కి ఎట్లా చేద్దాం అంగడి చెప్పండి అని చేస్తే మళ్ళీ నేను శ్రీనివాస్ సార్ పోయి DO గారు కలిసి లెటర్ ఇచ్చేసి ఇంగ్లీష్ మీడియం మన డిస్ట్రిక్ట్లోనే ప్రథమంగా మనకు వచ్చింది ఇంగ్లీష్ మీడియం. మళ్ళా ప్రతి ఇంటికి తిరిగి ప్రతి పిల్లలకు ఇంటికి అమ్మ మీకు మన ప్రైవేట్ స్కూల్ కన్నా వచ్చి మంచిగా చెప్పిస్తాం అన్నట్టు శ్రీనివాస్ సారు నేను తిరుగుకుంటా, మళ్ళా ఆటో లేకుండా కూడా శ్రీనివాస్ సార్ సైకిల్ బండి మీద పిల్లలు తెచ్చుకుంటా కొంచెం కొంచెం బాగైంది. మన తాగడానికి నీళ్ళు లేకుంటే 16,000 డ్యూ ఉన్నది. ఇదే పిప్రి వాళ్ళకి అప్పుడే మధ్యలో స్టార్ట్ చేస్తే వాళ్ళకి 5,000 తీసుకుని స్టార్ట్ చేసి ఏ కలిసి కరెంట్ ఏ కలిసి ఇన్స్టాల్మెంట్ గా మేము కడతాం సార్ అని చెప్పేసి బోర్ చార్జ్ చేసుకుని పిల్లలకు నీటి వసతి కల్పించడం. చెప్పుకుంటూ అయితే చాలా సమస్యలు.
స్కూల్ ఈరోజు నేను ఇనాగ్రేషన్ చేశాను. కానీ ఈ బిల్డింగ్ మన ఊరు మన బడిలో గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి, గత జిల్లా మంత్రి, గత శాసనసభ్యుడు ఏదైతే దీనికి శాంక్షన్ ఇచ్చారో, కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్ ఏర్పాటు చేశారు, వాళ్లకు నా భారతీయ జనతా పార్టీతోని నా తరఫుతో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను ఒక ఉదార ధైర్యంతోనే అంటున్నాను, చేసి నోటికి ఎవరైతే చేసిండ్రో ఏ పార్టీ నాయకుడు కానీ ఎవరు కూడా కానీ వాళ్ళు ప్రజల కోసం చేసిండ్రు, ప్రజల హితం కోసం చేసిండ్రు, స్టూడెంట్స్ షెడ్ కావాలని చేసిండ్రు. వాళ్ళ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపి నా బాధ్యత అని మీకు అందరికి తెలుస్తున్నాను. ఈరోజు మన ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ హెడ్ మాస్టర్ గారు శ్రీనివాస్ గారు, మీకు అందరికీ తెలుసు, శ్రీనివాస్ సార్ అంటే రామారావు పటేల్ కు నమ్మిన బంటు.
రామరావు పటేల్కు ఒక 100 యొక్క వైద్య అంటే మన ఎడ్యుకేషన్ ఏదైతే సాయం చేశారో, ఆయన ముంగట ఉండి నా పేరు తీసుకొని ఆయన ఏదైతే నడిపించారో, ఇలా 140 పిల్లగాళ్ళు పంచాయత్ సెక్రటరీ కానీ, కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, వివిధ రకాల ఇలా బిఓ కానీ ఉద్యోగాలు చేస్తున్నారంటే అది నా గొప్పతనం కాదు. ఎందుకంటే ఆయన గొప్పతనం, ఆయన చదువు నేర్పిందని ఈరోజు మన నియోజకవర్గం నుంచి 140 పిల్లగాళ్ళు ఇలా జాబ్ చేస్తున్నారు. ఆ దృష్టితోని ఆయన ఇలా 12 పిల్లగాళ్ళు ఏదైతే స్కూల్లో ఉన్నారో, ఆయన ఏ రోజు ఇక్కడ బడిలో జాయిన్ అయ్యిండో అదే టీచర్ అని అయిన తర్వాత ఇలా 200 పైన బడుగు బలహీన వర్గాల పిల్లగాళ్ళు ఇలా ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారంటే చాలా గొప్ప విషయం. మా నిర్మల్ జిల్లాలో కూడా ఎటువంటి బడి ఇంత స్ట్రెంగ్త్ ఎక్కడ కూడా లేదని నేను అనుకుంటున్నాను. వాస్తవం సార్ ఉందా? ఎక్కడ కూడా లేదు కదా, ఎక్కడ కూడా లేదంటే నేను గౌరవపడుతున్నాను ఆ ఉపాధ్యాయ బృందాలకు. నలుగురు ఏదైతే ఇక్కడ టీచింగ్ ఇస్తున్నారు. ఇంకా మన గజేంద్ర సార్ చెప్పారు, క్రమశిక్షణ కూడా చాలా మంచిగా ఉండేది. శిశు మందిర్లో ఏదైతే ఉంటుంది, ప్రైవేట్ స్కూల్లో ఏదైతే ఉంటుంది, ఆ క్రమశిక్షణ ఇక్కడ ఉందంటే చాలా గొప్పతనం.